BH fast news కి స్వాగతం. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సర్దార్ సర్వయీ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదో జయంతి ఉత్సవం పురస్కరించుకొని సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన నూతన విగ్రహాన్ని సోమవారం తెలంగాణ రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ ఆవిష్కరించారు. అనంతరం విగ్రహానికి పూలమాల వేసి జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, సర్దార్ పాపన్న గారి పోరాటాలు, త్యాగాలు వెనుకబడిన వర్గాల గౌరవాన్ని కాపాడటమే కాకుండా సామాజిక సమానత్వానికి మార్గదర్శకమయ్యారని అన్నారు. ఆయన జయంతిని రాష్ట్ర స్థాయి వేడుకలుగా జరపడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టిజిఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, సంగారెడ్డి నియోజకవర్గం శాసన సభ్యులు చింతా ప్రభాకర్, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, డిఆర్ఓ పద్మజ, సంఘాల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు.
అందరూ భోజనం చేసి వెళ్ళాలి. అట్లాగే సంగారెడ్డి సిఐ గారు కూడా వేదిక మీదకి రావాలి. అట్లాగే బీసీ వెల్ఫేర్ అధికారి జగదీశ్వర్.
అట్లాగే గౌరవ పెద్దలు రంగాగౌడ్ గారిని కూడా వేదిక మీదకి రావాలి. అంటే సాయిలన్న వేదిక మీదకి రా. ఓకే, హరికృష్ణ అన్న గారికి ఈ యొక్క ఈ అన్ని విధాలా సహకరించిన పెద్దలు రాములు సార్ గారికి కోరుతా ఉన్నాం. రాములు సార్, అమాల నగేష్ రజక సంఘం జిల్లా అధ్యక్షులు. మన గౌడ సోదరులు గీతా కార్మికులు వచ్చిన వాళ్ళు, అట్లాగే బీసీడబ్ల్యూ, అట్లే గో ప్రభన్న గారికి, భూషణకి వెంకటేశం గౌడ్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కూడా ఆ చరిత్ర అంతా కూడా మరుగున పడిన పరిస్థితి ఉంది. అట్లాంటి వీరుని మనం తెలంగాణ వచ్చిన తర్వాత అధికారికంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. సో ఈ కార్యక్రమానికి అందరూ వచ్చిన పెద్దలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కోరుతాము.
సభా సరస్వతికి.
అన్- అందరికీ నమస్కారము. B C welfare officer, excise superintendent గారు మరియు వేదికను అలంకరించినటువంటి గౌడ సంఘం నాయకులందరికీ మరియు బీసీ బీసీ సంఘ నాయకులు అందరికీ కూడా, ఆ, మరియు ఇక్కడికి వచ్చినటువంటి ఆ, ముందు వేదిక ముందు ఆసీన ఆసీనులైనటువంటి వారందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మరియు ఆ, సర్దారు పాపన్న యొక్క జయంతి శుభాకాంక్షలు, మూడు వందల డెబ్బై ఐదవ సంవత్సరం జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ, నాయకులు అందరూ కూడా కొన్- కొంతమంది నాయకులందరూ కూడా ఆ, కొన్ని ప్రాబ్లమ్స్ గురించి తెలియజేశారు. ఆ, వాటి గురించి కలెక్టర్ గారికి తెలియజేసి అవన్నీ క్లియర్ అయ్యేటట్టుగా చూసుకోవడానికి సహకరిస్తాను. అదేవిధంగా ఆ, సర్దార్ పాపన్న గారి చరిత్ర గురించి ఆ, పుస్తకాలలో కావాలని అడిగారు, కానీ హిస్టరీ బుక్లో ఉంది. ఆ, స్కూల్ స్కూల్ బుక్స్లో కొంత భాగం ఇస్తారు, అంటే టోటల్గా డీటెయిల్గా ఉండదు, కానీ కొంతవరకు ఉంది హిస్టరీ బుక్లో. మేము మా స్కూల్లో చదువుకున్నాం సర్దార్ పాపన్న గారి గురించి.
కాబట్టి నుండి అంత పైకి ఒక చక్రవర్తిగా ఎదిగారంటే అది చాలా గొప్ప విషయము. కాబట్టి మీరు కూడా చాలా మంది కూడా మీరందరూ కూడా చాలా సాధిస్తున్నారు. అందరూ అంతే అంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
సభకు నమస్కారాలు. ముందుగా మన ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే విధంగా అధికారికంగా ప్రభుత్వము ప్రకటించినందుకు ప్రభుత్వానికి మరియు మనతో పాటు మన మధ్యలో కూర్చున్నటువంటి అధికారులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. రెండవ అంశము, ఈరోజు మాట్లాడినటువంటి వక్తలు చాలా బాగా మాట్లాడటం జరిగింది. వారి యొక్క మనోభావాలు, వాళ్ళ యొక్క భావాలు మాట్లాడుతూ ఉంటే తప్పకుండా మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద కలలు కన్నటువంటి ఆ నాయకుని యొక్క కలలు భవిష్యత్తులో ఎంతో కాలం లేదని మనకు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా సోదరుడు ముందుకొచ్చి నా తమ్ముడు నక్క నాగరాజు గౌడ్ గారు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో చౌరస్తాలో ఒక మంచి కూడలిలో, ముఖ్యంగా కలెక్టరేట్ కార్యాలయానికి కాంప్లెక్స్ ఎదురుగానే ఆ యొక్క స్టాచ్యూ నిర్వహించడం, ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. దానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఉద్దేశం కాదు, కాకపోతే ఈరోజు మాట్లాడాల్సినటువంటి మాట్లాడినటువంటి వక్తలు మాట్లాడుతున్నటువంటి అంశాలను కనుక తీసుకుంటే.
జై పాపన్న. సభా వేదిక పైన ఉన్న పెద్దలు డిఆర్ఓ మేడం గారికి, అలాగే B C welfare officer Shri Jagadish గారికి, అలాగే ఎక్సైజ్ సూపరింటెండెంట్ నవీన్ చంద్ర గారికి, మా అన్న మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారికి, అలాగే జోగిపేట్ మున్సిప మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ సురేందర్ గౌడ్ గారికి, అలాగే మా ప్రభు గౌడన్న గారికి, పెద్దలు రాములు గౌడన్న గారికి, అలాగే యువజన కాంగ్రెస్ యువజన నాయకులు, రాష్ట్ర యువజన నాయకులు మన కూన వేణన్న గారికి, ఆయన స్పీచ్ అంటేనే మొత్తము సభా ప్రాంగణం అంతా దద్దరిల్లిపోతుంది. ఎక్కడైనా ఆయన స్పీచ్కు అభిమానులు చాలా మంది ఉంటారు. మా ఆఫీసర్లు కూడా ఆయన స్పీచ్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. చాలా ధన్యవాదాలు అన్న. ప్రతిసారి మా సర్దార్ పాపన్న జయంతికి, వర్ధంతికి మీరు వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తారు. ధన్యవాదాలు. అలాగే వివిధ సంఘాల కుల నాయకులందరికీ కూడా, సభా వేదిక మీద ఉన్న గౌడ సోదరులందరికీ కూడా ఈ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ పైన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని నెలకొల్పుట గురించి భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇది అందరి శుభసూచకం. ఇది మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నదే ఇది.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా జరపడం కోసం గత ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అలాగే కంటిన్యూగా ఈ నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి జరుగుతుంది ఇది. అందుకే ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మన సంగారెడ్డి నడిబొడ్డున ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇది ఎన్నో రోజుల నుంచి నా కల. ఇది నాకు సంగారెడ్డిలో మనకు విగ్రహం లేదు, ఎక్కడెక్కడో ఉన్నది, సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో విగ్రహం లేదన్న కాన్సెప్ట్ తోటి ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశంతో పాపన్న విగ్రహాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా మన గౌడ సోదరులు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని నెలకొల్పాలని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఏదన్నా మీకు అక్కడ నా వంతు సహాయ సహకారాలు కావాలంటే పాపన్న విగ్రహాన్ని కూడా నేను ఇప్పిస్తాను. ఈ సభా వేదిక ద్వారా మీకు చెప్తున్నాను, ప్రతి గ్రామంలో సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేది మీ అందరికీ నా విజ్ఞప్తి. ఇక మిగతా విషయాలన్నీ మన గౌడ సోదరుల గురించి మన రమేష్ గౌడ్ గారు అందరూ చెప్పడం జరిగింది. పెద్దలందరూ మనోహర్ గౌడ్ గారు చెప్పారు. ఈ మన గత ప్రభుత్వంలో కూడా మనకు హరీష్ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే ఈ సభను ఉద్దేశించి
జయంతి గారి శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి డిఆర్ఓ గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ జగదీష్ గారికి, నవీన్ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ నవీన్ గారికి మరియు బీసీ కుల సంఘాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలా మంది ఆయన జయంతి గురించి, సర్దార్ పాపన్న గారి చరిత్ర గురించి చెప్పడం జరిగింది. నిజంగానే చాలా అంటే ఎంతో ఇందాక చెప్పారు, మూడు ఆరు ఫీట్ల ఏమంటారు తాటి చెట్టు కదులుతున్నారు, కానీ ఇంకా డెవలప్మెంట్ అనేది పెద్ద దాంట్లో ఉండాలని కోరారు. నిజమే, ఎందుకంటే ఆ రోజుల్లో కేవలం క్షత్రియులు మాత్రమే రాజులుగా ఉండే టైంలో కూడా సర్దార్ పాపన్న గారు ఆ రోజుల్లోనే ఒక రాజ్యాన్ని, ఎస్పెషల్లీ గోల్కొండ కోటలో పతాకం ఆవిష్కరించారంటే ఆయన ఎంత ధైర్య ధైర్యంతో ఏదైనా సాధించవచ్చు అనే విషయాన్ని చాలా మనకు చూపించారు. సో ఈ రోజు మూడు వందల డెబ్బై ఐదు జయంతి సందర్భంగా అందరికీ కూడా ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కున.
అందరికీ నమస్కారం.
వివిధ ప్రాంతాల నుంచి ఎంతో ఉత్సాహంగా వర్షం పడుతున్న భగవంతుడు నిండు ఆశీర్వదించి చేసిన వర్షం పడుతున్నా కూడా ఐబీ నుంచి ఇక్కడ దాకా ఏమాత్రం అలసిపోకుండా సుమారు ఒకటైతున్నా కూడా చాలా మంది చూస్తున్నాం. ఏంటంటే పెద్ద పెద్ద కూర్చుంటారు, అక్కడ జరుగుతుంటారు, ఇక్కడ జరుగుతుంటారు. కానీ మా గౌడ సోదరులు, బీసీ సోదరులు, సబ్బండ వర్గాలు ఎంత మంచిగా ఉంటున్నారంటే నిజంగా దీనికి నిర్వచనమే మన సర్దార్ సర్వార్ పాపన్న యొక్క జయంతికి నిర్వచనమే మీ యొక్క మంచితనం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఈ రోజు చాలా అద్భుతమైన రోజు. మన సర్దార్ సర్వార్ పాపన్న గురించి మనం మాట్లాడాలంటే చాలా అద్భుతమైన విషయాలు. ఆయన నిజంగా చెప్తున్నా కదా, మన తెలంగాణ, మన ఇంతమంది బాహుబలి సినిమా చూసాం కదా, అది కాదు నిజమైనటువంటి బాహుబలి, మన సర్దార్ సర్వార్ పాపననే నిజమైనటువంటి బాహుబలి అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అది మామూలు ముచ్చట కాదు. ఆనాడు ఛత్రపతి శివాజీకి ఎంత పేరు వచ్చిందో ఆయనతో సమకాలీకుడు అయినటువంటి వ్యక్తే మన సర్దార్ సర్వార్ పాపన్న. మామూలు ముచ్చట కాదు. ఆయన చిన్నగా ఉన్నప్పుడే నేను రాజునైతే రాజునైతే అంటే అమ్మ అంటది, అబ్బా మనం మనదు బేట, మనం చాలా చిన్నగా ఉన్నాం, మనం ఇదున్నాం, మనము ఏమాత్రం అనే అర్హత లేదనేటువంటి ముచ్చట చెప్పినప్పుడు చాలా బాధపడేటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన మనుషులు ఎప్పుడు కూడా రాజుని కావాలి, రాజుని కావాలి, రాజుని కావాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేసిండు. ఇరవై ఒక్క కోటలకు ఆయన రాజు అయిండు. గోల్కొండ కోట మీద కూడా ఆయన పథకం ఎగరేసిందంటే మామూలు ముచ్చట కాదు. ఇప్పటివరకు మనం అందరం అనుకుంటాం బీసీలం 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 మనకేం బిస్కెట్లు ఇస్తారా? ఈ మధ్యలో బిస్కెట్లు చూసినాం, రౌండ్ బిస్కెట్లు, ఇంకోటి ఇంకోటి ఇంకో రౌండ్ బిస్కెట్లు, స్క్వేర్ బిస్కెట్లు, మధ్యలో క్రీమ్ పెట్టి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మన క్రీమ్ బిస్కెట్లు కాదు బేట, బిస్కెట్ల కంపెనీ కావాలంటే మన అడిషనల్ కలెక్టర్ గారు మాధురి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.